Praise the lord. యేసుక్రీస్తు వారి మహిమగల నామం పేరిట అనుదిన వాగ్దానంతో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు ఉదయాన్నే ధ్యానిస్తున్న ఈ కొద్ది మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని విశ్వసిస్తున్నాం. ప్రతిరోజు తన లేఖనాల నుండి ఒక మాట ద్వారా మనల్ని బలపరుస్తున్న దేవునికి మహిమ కలుగునుగాక. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? మార్గం నీవే, సత్యం జీవం నీవే, జీవించుటకు ఆధారం నీవే. మార్గం నీవే, సత్యం జీవం నీవే, జీవించుటకు ఆధారం నీవే. అపాయం రాకుండా కాపాడువాడవు, నిన్ను నేను ఆరాధింతున్. అపాయం రాకుండా కాపాడువాడవు, నిన్ను నేను ఆరాధింతున్. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. మరువలేను నీదు ప్రేమ, విడువలేనయా నీ స్నేహం. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. హల్లెలూయా. మన ప్రభువు మనకు సర్వమై ఉండాలి. ఆయన మనకు జీవమై ఉన్నాడు, ప్రాణమై ఉన్నాడు. ఆయన ప్రేమను మరువలేని వారిగా, ఆయనతో స్నేహం చేసేవారిగా మనం ఉండాలి. ఆయనే మన మార్గము, సత్యము, జీవము, జీవించుటకు ఆధారమై ఉన్నాడు. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం రెండో వచనం. నా శరీర మాంసము తినుటకై దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదకి వచ్చినప్పుడు వారు తొట్రిల్లి కూలిరి. శరీర మాంసం తినడం ఏంటి అంటే, ఇది భౌతికంగా శరీరాన్ని తినడం కాదు, కానీ బాధల రూపంలో, అప్పుల రూపంలో, రోగాల రూపంలో, అశాంతి రూపంలో తినివేసే సమస్యలు, తినివేసే పరిస్థితులు, ఎంతకీ రిలీఫ్ లేని ఎదురు దెబ్బలు. కొన్నిసార్లు ఎక్కడ ప్రశాంతత అండి, తినేస్తున్నాయి సమస్యలు, తినేస్తున్నారు మనుషులు అంటుంటాం.
రోగాలు, వ్యాధులు కూడా చాలా చిన్నగా ప్రారంభమై కొంచెం కొంచెంగా ఆరోగ్యాన్ని తినేస్తాయి. దురలవాట్లు కూడా చాలా సాధారణంగా అలవాటై భవిష్యత్తును, కుటుంబాన్ని తినివేస్తాయి. అయితే బైబిల్ చెప్తుంది, అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని తిరుగులాడుతున్నాడని. సాతానుడు మనందరికీ దుష్టుడై ఉన్నాడు, హాని చేసేవాడై ఉన్నాడు, బాధించే శత్రువై ఉన్నాడు. ఒకవేళ ఈ ఉదయం నిన్ను బాధించే శత్రువు ఏదైనప్పటికీ, దుష్టుడైనా, నిన్ను తినివేసే సమస్యలైనా, తినివేసే మనుషులైనా, ఏదైనా దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు, వారు నీ మీదికి వచ్చినప్పుడు వారు తొట్రిల్లి కూలితారు, కూలిపోతారు అని. ఈ కీర్తన రాస్తున్న భక్తుడు ఖచ్చితంగా చెప్తున్న మాట ఇది. కీర్తన ప్రారంభంలో యెహోవా నాకు వెలుగును రక్షణ అయి ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును, యెహోవా నా ప్రాణదుర్గము, నేనెవరికి వెరతును అని ప్రారంభించాడు. దేవుణ్ణి రక్షణ దుర్గంగా చేసుకుంటే, దేవుణ్ణి ప్రాణదుర్గంగా చేసుకుంటే, నీ మీదికి లేచే శత్రువుల చేతి నుండి, దుష్టుల నోటి నుండి, నీ శరీరాన్ని తినివేసే ప్రతి స్థితి నుండి ఆయన నిన్ను రక్షిస్తాడు. నీ శత్రువులను తొట్రిల్ల చేస్తాడు. దేవుడు నీకు దుర్గముగా ఉన్నాడా? ఈ ఉదయం దేవుడు నీకు ఆశ్రయంగా, రక్షణ దుర్గంగా ఉన్నాడా? అయితే నీ మీదకి లేచేవారు తొట్రిల్లి కూలతారు. ఈరోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ప్రార్థన. కృపగల మా తండ్రి, మా ప్రియులకు దయచేసి నీ వాగ్దానం బట్టి స్తోత్రాలు. ఎవరైతే ఈ మాటలతో ఏకీభిస్తూ శత్రువులతో బాధలు పడుతున్నారు, ఒకవేళ వారు ఆరోగ్యం అనారోగ్యమే శత్రువుగా వారికి ఉందో, సమస్యలే శత్రువుగా ఉందో, వారితో మీరు మాట్లాడి ఉన్నారని నమ్ముతున్నాను. ప్రతి సమస్య నుంచి విడుదల చేసే దేవుడు మీరున్నారని మిమ్మల్ని ఆధారంగా, మిమ్మల్ని ఆశ్రయంగా, మిమ్మల్ని రక్షణ దుర్గంగా చేసుకున్నప్పుడు మా ప్రతి సమస్య నుండి మాకు విడుదల దయచేసే దేవుడుగా మాకున్నారని వాగ్దానం చేసినందుకు స్తుతిస్తూ, ఎవరైతే ఈ మాటలతో ఏకీభిస్తున్నారో ప్రతి ఒక్కరి పట్ల ఈ వాగ్దాన ఫలింపును దయచేసి ఈ మాటలతో వారిని దర్శించమని అడుగుచు యేసయ్య నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all.